హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. సెవెన్ ట్వంటీ అట్లా అవుతుంది. పండు అయితే ఇంకా లేగలేదనమాట. బయట అయితే మంచు అయితే బాగా పట్టిందండి. ఎర్లీ మార్నింగ్ కాదండి, ఇంకా సెవెన్ ట్వంటీ అయినా చూడండి మంచు అయితే ఇంకా అట్లా అయితే ఉందన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది వీడియోస్ని. బఠానీలు అయితే శుభ్రంగా కడిగేసేసి వాటర్ వేసుకొని ఇడ్లీ పిండి అయితే ఉందండి, ఇడ్లీ అయితే వేస్తున్నాను. సాల్ట్ అయితే కలుపుతున్నా, సాల్ట్ వేయలే రాత్రి. ఈరోజైతే వంకాయలు ఇంకా టమాటా ఇంకా బఠానీ అయితే చూసారు కదండి, ఇందాకడైతే వాటర్ వేసి ఉడకపెట్టేసాను. ఇంకా అవైతే ఇంకా వేస్తాను అనమాట. వంకాయ టమాటా ఇంకా వండుతున్నాను బఠానీ వేసి ఈరోజు కర్రీ. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేసేయండి పండుకి నాకేను. పండుకి ఈరోజు క్యారేజ్ అయితే పట్టుకెళ్ళలేదన్నమాట, వంట చేసి పట్టుకెళ్ళాలి బాక్స్ అయితే మధ్యాహ్నం. వంకాయలు అయితే కట్ చేసుకుందామండి. వంకాయలు అయితే కట్ చేసేసా, టమాటాలు కూడా కట్ చేసేసాను. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుంటే కూర అయితే పొయ్యి మీద వేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసాయండి. పచ్చిమిరపకాయలు అనేది పొడవుగా కట్ చేస్తే కూర టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. రౌండ్గా కట్ చేసింది టేస్ట్ అయితే వేరే ఉంటుంది, ఇట్లా పొడవుగా కట్ చేసిన టేస్ట్ అయితే వేరే ఉంటుంది. ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే మనకి కూర అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. రైస్ అయితే అయిపోవచ్చింది. తాలింపు అయితే వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, ఇవైతే వేగుతున్నాయి. ఇంకా వంకాయలు అయితే మంచిగా ఉప్పేసి వాష్ చేసుకోవాలి, కడుక్కోవాలి. ఉప్పేసి కడిగామంటే వంకాయలు మంచిగా ఉంటాయి. ఇంకా వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నా. వేసుకుంటే అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి పేస్ట్. నేనైతే వేయట్లేదు కానీ వేసుకునే వాళ్ళు అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటే బాగుంటుంది వంకాయ కూరకి.
ఇంకా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. టమాటాలు అనేది వంకాయలు కొంచెం మగ్గాకైతే వేసుకోవాలండి. ఇప్పుడే వేసామంటే వంకాయ మగ్గదు కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగాక టమాటా ముక్కలు అయితే వేస్తాను. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా అయితే మగ్గింది వంకాయ ముక్కలు. ఇంకా టమాటాలు అయితే వేస్తున్నా. ఈ కూర పెద్ద విచిత్రమేం కాదు కానీ మామూలుగా చెప్తున్నా అండి, చాలా తేలికేను. ఇంకా కారం అయితే వేసేసుకోవాలి. ఇక మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదండి బఠానీలు, ఇవి కూడా వేసేసుకోవడమే. ఒకసారి కలుపుకోవాలి మొత్తం. మూత పెట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర ఉందండి, భలే వాసన వస్తుంది, నాటుదనమాట కొత్తిమీర. కూరలోకైతే కట్ చేసుకుని వేసుకుందాం. చక్కగా మగ్గిపోయింది, టమాటా కూడా మగ్గుతుంది వంకాయతో పాటు. మనకి కూర అనేది చక్కగా గ్రేవీగా అంటే గుజ్జుగా ఉంటుంది, అన్నం కూడా కలుస్తుంది అన్నమాట ఇలా వండామంటే. కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇదైతే వేస్తాను. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే పండు క్యారేజ్ ఇచ్చొచ్చేసాయండి. ఇచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, బ్లౌజులు వాటికి. ఇంకా నేను లైనింగ్స్ ఫాల్స్ అయితే తెచ్చుకుందామని చెప్పేసి వెళ్తున్నాను షాప్కి. ఇంకా అలాగే షాప్ దగ్గర అయితే పిండి మార ఉంది. మొన్న బియ్యం అయితే కడిగి ఎండబెట్టేసుకున్నా అండి. ఇంకా ఇవైతే ఒక కేజీ కొన్ని పిండి మార అయితే పట్టించుకురావాలి. ఇప్పుడైతే వెళ్తున్నా అండి. గంగానమ్మ తల్లి గుడి. మేము శ్రావణ మాసంలో ఇక్కడికే వస్తాం ఎప్పుడన్నా ఆదివారం వెళ్దాం రండి. ఎక్కడికి వెళ్ళిపోదాం, షాప్ అటే.
అదొద్దా?
అది మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుందాం.
ఆ! సరే.
అమ్మా ఈ రోడ్డు.
అసలు రోడ్డు క్రాస్ చేయలేమండి అసలు, బాగుంటుంది ఈ టైంలో.
అవును. ఇక్కడే భయమేసిద్ది అసలు ఈ రోడ్డుకే అసల భయం.
అవును, ఇటు సందులో మ్యాచింగ్ సెంటర్ వాళ్ళదే ఇది కూడా.
అదేలే.
అయితే లైనింగ్ ఫాల్స్కి అయితే మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చామండి. చూస్తున్నారనమాట మ్యాచింగ్. మేము ఎప్పుడు వచ్చినా కానీ మ్యాచింగ్కి ఈ షాప్కే వస్తామండి. చాలా మంచిగా చూసిస్తారు మ్యాచింగు. ఇంకా వెళ్ళే దారిలో మాకు బుర్రగుంజులు అయితే ఎదురయ్యాయి, తీసుకున్నాము.
ముంజులు కూడా వచ్చేస్తున్నాయండి. అదిగో ముంజులు కదా.
ఆ! వచ్చేస్తున్నాయిగా. ఆ!
పైరుకాయ వచ్చేస్తుంది.
ఎంత డజన్ ముంజులు?
ఏంటి వందండి.
ఆ! ఎంతంట?
వంద అంట డజన్ ముంజులు. యాభై అరవై ఉండేవాళ్ళు, డబల్ రేటు అంటే కాలం కానీ కాలంలో కానీ
ఆ! పోయింది. అంటే ఎక్కువొచ్చినప్పుడేమో. ఆ! అసలు ఫ్రీగా చెట్లల్లో దొరికేయి అన్ని తీసుకొచ్చి భలే అమ్మేస్తున్నారే.
ఏంటి
చెట్లల్లో దొరికేయి ఫ్రీగా తీసుకొచ్చి భలే అమ్మేస్తున్నారే.
ఫ్రీగానా?
ఆ!
ఎంత కష్టం అండి చెట్టు ఎక్కి దిగి కొట్టే వరకే రేపు నిద్ర పడతలా మాకు ఒళ్ళు నొప్పులు వచ్చి.
అవి గూడా అమ్ముతారా? పొయ్యిలోకి. ఆ!
పొయ్యిలో కంటే అమ్ము కవర్ యాభై అంట, పది పది ఇస్తాడా?
ఆ! పది.
నాగుల చవితికి అయితే ఇవి తప్పనిసరిగా వేయాలంటండి, పుట్టలో వేస్తారంట.
ఆ! ఆహా! మరి ఎవరేస్తారు అసలు ఏస్తారా మరి?
ఇప్పుడు అయిపోయిందిగా.
ఆ! కొంచెం పెద్దయే కొట్టండి.
చూపి
ఆ!
చూడండి షాబు గారు,
చూపినని అంటున్నాడు. అందుకనే.
డిమాండ్ బాగుంది ఇట్లకి.
ఆ!
డాక్టర్లు చెప్పుంటారు.
చెప్పుంటారు. మరి పాతకాలం మళ్ళా కొత్త కాలంలోకొస్తుంది. కట్టెల మీద పొయ్యి మీద వండుకొని తినడాలు, ఇట్లాంటివి తినండి అని. అఫీషియల్‌గా ఎళ్లి బర్గర్‌లు, పిజ్జాలు తినేసొస్తున్నారు జనాలు.
అదే అదే
సో, అది కొంచెం కానీ బావుంది.
అవును,
తియ్యగుంది. అవునా?
ఎప్పటి నుంచో విజయవాడ వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు చూస్తానే ఉంటున్నాం, తీసుకోలేకపోతున్నాం. ఇవాళ మట్టి కుదిరింది తీసుకోవటానికి.
అది.
ఇక్కడైనా మీరు ఉండేది?
ఏంటి మా చిన్నకల్లేపల్లి అండి, ఘంటసాల దగ్గర.
ఇక్కడైనా ఉండేదంటున్నా ఫారెన్. ఆహా ఆహా, ఘంటసాల దగ్గర.
డైలీ వెళ్ళొస్తాను
కల్లేపల్లి అంటారు, చిన్న కల్లేపల్లి, కల్లేపల్లి అంటారు అదేగా, ఘంటసాల దగ్గర.
ఏండి. చిన్నకల్లే
అదే అక్కడి నుంచి వస్తారా?
డైలీ వస్తాను
అటైతే ఎక్కువ దొరుకుతాయండి ఈ తాటికాయ, అటైతే ఎక్కువ దొరుకుతాయి కదా అంటున్నా.
ఏండి. మా ఏరియా
ఏ బస్సుకొచ్చేస్తారేమో, బండి ఉందిగా, బండి అదే బండి ఉందిగా.
బండి ఉందండి. ఆరింటికల్లా కట్టెక్కేస్తా తిరగకుండా.
కట్ట మీదకైతే తొందరగా వచ్చేస్తారులే.
మనుషులు ఏం జరుగుతుంది వెళ్తారు.
అవును. మంచు.
కానీ డ్రైవింగ్
పొద్దున్నే రావట్లే మంచు. ఏంటో ఆరింటి నుంచి స్టార్ట్ అవుతుంది గదా!
అవును.
తీసుకోండి అండి, అది ఇస్తాం.
నేను నేను చూస్తాను, నేను దీంట్లో ఏముంది అది?
నీళ్ళు లేదండి కానీ దీంట్లో ఇరిగిపోయాయి.
వాటర్ అంతా ఇరిగిపోయింది,
ఇందాక ముక్క బాగుంది.
తీసుకోండి.
బుర్రగుంజులు అయితే చాలా బాగుంటాయండి. చిన్నప్పుడు అయితే తినేవాళ్ళము. మీకు కూడా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
దీంట్లో తక్కువ ఉంటుంది, ఇది బాగుంటుంది మళ్ళీ టేస్ట్.
ఇందాక ఫస్ట్ వచ్చా చూడండి, ఎంత సూపర్ ఉంది. ఇది బాగుంది కదా.
నీరుంది. ఈ షాపే లైఫ్ స్టైల్ చెప్పుల షాపు.
Life style.
ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. బాయ్ అండి, బాయ్.